భారతదేశం ఆంగ్లేయుల పాలనా సంకెళ్లలో బంధించబడిన ఆ చీకటి కాలంలో ప్రజల హృదయాల్లో స్వాతంత్ర స్ఫూర్తిని రగిలించడానికి, దేశభక్తి దీపాన్ని వెలిగించడానికి, మాతృభూమిని కన్నె తల్లిగా పూజించే భావనను కలిగించడానికి సాక్షాత్తు ఆ సరస్వతీదేవే బంకించంద్ర చటర్జీ హృదయాంతరంగాలలో సృజించిన గీతామృతమే వందేమాతరం. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో రచించబడిన వందేమాతర గీతానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వందేమాతర ఔన్నత్యాన్ని స్మరించుకుంటూ రచించిన కవితా సుధే ఇప్పుడు నేను మీకు చెప్పబోయే తల్లి భారతమాత నీకు వందనం. బంకించంద్ర మదిలో జ్వలించిన భావం, ప్రతి భారతీయుని గుండెలో రగిలిన విప్లవం, బానిస సంకెళ్లను చీల్చివేసిన మంత్రం వందేమాతరం. స్వాతంత్ర సమరోత్సవానికి జీవామృతం, కత్తుల కన్నా పదునైన భావతరంగం, తుపాకుల కన్నా ధీటుగా గణించిన త్యాగగీతం వందేమాతరం. భరత భూమిని తల్లిగా చూపిన గానామృతం, ప్రతి భారతీయుడు భరతమాతకు సమర్పించిన వందనం. చివరి శ్వాస వరకు మాతృభూమి ముద్దు బిడ్డగా జీవించమని బోధించే జ్ఞాన సందేశం వందేమాతరం. దశాబ్దాలు గడిచిన వాడని మాధుర్యం, తరాలు మారిన తరగని స్ఫూర్తి, ప్రతి భారతీయుడి గుండె చప్పుడు జ్వలించే భారతీయ పోరాట స్ఫూర్తి, శత యాభై సంవత్సరాల విజయ దరహాసం వందేమాతరం. ఓ భరతమాత, సుజల సుధలతో నిండిన తల్లివి నీవు, శుభల పంటలతో చిరునవ్వు అందించే మాతృభూమి నీవు, మలయ పవనాల చల్లదనాన్ని అందించే శాంతి స్వరూపిణి నువ్వు, పచ్చని పంట పొలాలు చీర అంచులే మెరిసే అష్టలక్ష్మి నువ్వు, వెన్నెల రాత్రుల్లా మనసును తాకే ఆనందమయమి నువ్వు, పుష్పించే వృక్షాల్లా అందాన్ని పుణికిపుచ్చుకున్న పరిపూర్ణ తల్లివి నువ్వు, సుఖాన్ని వరంగా ఇచ్చే కరుణామయవు నువ్వు. నీ చిరునవ్వే మా ధైర్యం, నీ మధురమైన మాటలే మా మార్గదర్శనం. భూమి కాదు నువ్వు మా ప్రాణం, దేశం కాదు నువ్వు మమ్ము కన్న తల్లివి. అందుకే భక్తితో తల వంచుకొని చెబుతున్నా, వందేమాతరం, వందేమాతరం, వందేమాతరం. Thank you.